హాయ్ అండి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం ఛానల్లో అయితే ఒక వ్లాగ్ చూపించబోతున్నా. ఈరోజు వీడియోలో అయితే ఎక్కువ మందికి హెయిర్ ఫాల్ ఉంటుంది కదా. ఈ హెయిర్ ఫాల్ ఉండటం వల్ల బయట ప్రొడక్ట్స్ ఎంతో ఖర్చు పెట్టి బయట దొరికే ప్రొడక్ట్స్ కొంటూ ఉంటాం కదా. ఆ హెయిర్కి అవి ఎంత అసలు అంత మంచివి కావు, మంచిగా పని చేయవు కూడా. కానీ ఖర్చు లేకుండా అన్నీ ఇంట్లోనే దొరికే వాటితోనే న్యాచురల్గా హెయిర్ ఆయిల్ని తయారు చేసుకోవచ్చు. ఈ న్యాచురల్ హెయిర్ ఆయిల్ అనేది హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న ఈ ఆయిల్ అనేది స్మూత్ అండ్ సిల్కీగా హెల్త్గా ఉంటుంది. ఆయిల్ పెట్టుకోవడం వల్ల మన హెయిర్ అనేది ఏంటంటే ఈ డాండ్రఫ్ ఎక్కువగా ఉన్నవారు ఇలా హెయిర్ ఒకసారి హెయిర్ ఆయిల్ వాడి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఆయిల్ హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. చాలా తక్కువ టైంలో చాలా మంచి రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఈ ఆయిల్ కోసం ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడాలో, వాటికి ఏ ఏ యూజెస్ ఉంటాయో ఇంగ్రీడియంట్స్కి, ఆయిల్ కోసం నేను 100 గ్రామ్స్ అయితే ఆయిల్ తీసేసుకున్నా. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. వీటి కోసం అయితే నేను 10 మందార పువ్వులు, కరివేపాకు ఆకులు, 20 మందార ఆకులు, మందార పువ్వులు, ఒక పెద్ద అలోవెరా, ఒక 1/4 కప్పు మెంతులు అయితే తీసేసుకున్నాను నేను ముందుగా అయితే. ఓకేనండి, ఈ ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. కానీ ఈ హెయిర్ ఆయిల్ వాడటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ రిజల్ట్ అనేది ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత అలా అయితే బాటిల్లో పోసి పెట్టుకోవాలి. ఈ హెయిర్ అనేది చాలా ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనమైతే మంచిగా తయారు చేసుకోవచ్చు. ముందైతే మందార ఆకులైనైతే చక్కగా వాటిని నీటిలో కడుక్కొని మంచిగా తీసుకోవాలి. వాటి వల్ల మనకి మందార ఆకుల వలన హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ హైబిస్కస్ లీవ్స్ వలన. ఇవి చిన్న వయసులోనే చాలామందికి ఇప్పుడు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా. ఈ మందార ఆకు అనేది తెల్ల వెంట్రుకలు అస్సలు రాదు పెట్టుకోవడం వల్ల. మందార ఆకు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది హెయిర్కి అండ్ సాఫ్ట్గా తయారు చేస్తుంది మన హెయిర్ అనేది. ఇదేంటంటే అందులో స్కాల్ఫ్ నుండి బ్లడ్ మనకి పోయి, స్కాల్ఫ్ నుండి ఈ మందార ఆకులు రసం పోయి మనకి చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి.
నెక్స్ట్ మందార పువ్వులను అయితే తీసేసుకుందాం. ఈ మందార పువ్వులను అయితే మనం మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతనే తీసుకోవాలి. ఎందుకంటే మనం చెట్టు పైన తెంపక ముందు వాటికి చాలా డస్ట్ ఫామ్ అయి ఉంటుంది. అలా తెంపకుండా మనం తీసేసుకున్నామంటే ఆ డస్ట్ అనేది ఆయిల్లో కలిసిపోయి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. మనం ముందు ఏది చేసినా కూడా ఫస్ట్ మందార ఆకులను అయితే మంచిగా చక్కగా కడుక్కోవాలి వాటర్లో. మందార పువ్వులను తీసుకొని బాగా కడిగి హెయిర్ క్యాప్స్ అయితే తీసేయాలి వాటికి బ్యాక్ సైడు. ఈ మందార పూలు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, స్కాల్ఫ్ నుండి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. న్యాచురల్గా చాలా స్మూత్గా షైనీగా కూడా కనిపిస్తుంది మనకి మందార ఆకు అనేది. ఈ మందార పువ్వులండి, సారీ, మందార పువ్వులు అనేది మనం చేసే వాటికి మందార ఆకులను పువ్వులే మెయిన్ ఇంగ్రీడియంట్. తర్వాత పెద్ద ఒక లావుగా ఉన్న అలోవెరాని అయితే తీసుకోవాలి. దాన్ని కూడా మంచిగా కడుక్కోవాలి. మనకి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఒకటి ఎల్లో కలర్లో వస్తుంది. దాన్ని మాత్రం మనం కట్ చేసుకొని పక్కన పడేసుకోవాలి. అందులో ఎందుకంటే కొంచెం పాయిజన్ అనేది ఉండి మన హెయిర్కి అయితే అది అస్సలు మంచిది కాదు. సో ఏంటంటే ఆ ఎల్లో అనేది తీసేసి మనం మిగిలినది మన ఇంగ్రీడియంట్లోకి మన చేసే ఆయిల్లోకి అయితే ఈ ఇంగ్రీడియంట్ని వాడుకుందాం. ఈ అలోవెరా అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది అప్లై చేయడం వల్ల హెయిర్ స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. స్కాల్ఫ్లో ఇరిటేషన్ రాకుండా చేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ ఆయిల్ అనేది. ఈ అలోవెరాలో మనం బయట అమెజాన్లో, మీషోలో కాకుండా మనం న్యాచురల్గా వేసుకుంటే మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల కూడా హెయిర్ అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా తయారవుతుంది. ఖచ్చితంగా వాడి చూడండి. నెక్స్ట్ కరివేపాకు, కర్రీ లీవ్స్ అని కూడా అంటారు. వీటిని కూడా బాగా కడిగి తీసుకోవాలి. దీనికి మనం కరివేపాకు వేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. ఇది జుట్టునైతే హెల్తీగా ఉంచుతుంది. కరివేపాకు అనేది స్కాల్ఫ్లో ఇరిటేట్ ఉండదు అండ్ బలంగా పెరిగేలా చేస్తుంది. కరివేపాకు జుట్టు పొడవుగా పెరగడాన్ని హెల్ప్ చేస్తుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది. మనకి హెయిర్ ఫాల్ తగ్గించడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు అండి. ఈ కరివేపాకు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మన స్కాల్ఫ్లో ఇరిటేట్ అస్సలు ఉండదు. ఒక్కొక్కసారి మనకి స్కాల్ఫ్లో ఎలర్జీ లాగా వస్తుంటుంది, సమ్మర్ సీజన్ అయినా వింటర్ సీజన్ అయినా డాండ్రఫ్ కూడా ఉంటుంది. సో ఇది కర్రీ లీవ్స్ పెట్టడం వల్ల మనకి చాలా బాగా యూస్గా ఉంటుంది. మెంతులు నేనైతే ఒక పెద్ద టేబుల్ స్పూన్ల మెంతులు అయితే తీసుకున్నా. ఇవి కూడా 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఇవి మనం 2-3 గంటలైనా నానబెట్టి వేసుకోవచ్చు. లేకపోతే నార్మల్గా అయినా ఈ మెంతులు స్కాల్ఫ్లో కలిపి స్కాల్ఫ్లో ఇరిటేషన్ లేకుండా చేస్తుంది. దురద చుండ్రు అస్సలు ఉండదు. మెంతులు మన హెయిర్కి కండిషనర్గా పనిచేస్తుంది. ఇది ఇంకా మనం నార్మల్గా 2-3 గంటలు వాటర్లో నానబెట్టి కాకుండా నేనైతే నార్మల్గా వేసుకున్నా, నానబెట్టకుండా. ఎలా వేసుకున్నా మన హెయిర్కి అయితే ఈ మెంతులు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా పిల్లలకైనా పెద్దలకైనా చుండ్రు మాత్రం అస్సలు ఉండదు. ఈ మన హెయిర్కి షాంపూ కండిషనర్ లెక్క అయితే ఇప్పుడు కరివేపాకే పనిచేస్తుంది. ఓకేనండి, ఈ ఆయిల్ని అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలనేది అయితే చూసేద్దాం. ఇంకా ముందైతే మనం ఈ ఆయిల్లోకి ఇంకా ఉసిరికాయ, గుంట గరగర ఆకు వేసుకోవచ్చు. తెలిసే ఉంటుంది అందరికీ ఈ ఆకు అనేది. మందార ఆకు, పువ్వులు అండ్ ఆకులు అనేది ఈ మనం చేసే హెయిర్ ఆయిల్లో మెయిన్ కాన్సెప్ట్. ఒక బౌల్ అయితే పెట్టేసుకున్న, స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత నేనైతే 100 గ్రామ్స్ ఆయిల్ని అయితే ఒక గిన్నెలో పోసేసుకున్నాను. స్టవ్ పైన గిన్నెలో పెట్టేసి ఆ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మెల్లమెల్లగా మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ తయారు చేసి పెట్టుకున్నామో ఆ ఇంగ్రీడియంట్స్ అనేది ఆయిల్ వేడి అయిన తర్వాత ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసేయాలి. ఈ ఆయిల్ అనేది మనం వారంలో 1-2 సార్లు పెట్టుకోవడం వల్ల మన హెయిర్ అనేది కొంచెం ఊడటం తగ్గి హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది. హెయిర్ ఫాల్ అయిన దగ్గర అయితే కొంచెం కొత్త హెయిర్ రావడానికైతే ఈ ఆయిల్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. అందులో మంచి మనం అన్నీ న్యాచురల్గా ప్రొడక్ట్స్ వాడుతున్నాం కాబట్టి ఈ హెయిర్ అనేది అప్లై చేసుకోవడం వల్ల మన హెయిర్ ఫాల్ తగ్గి మంచి బలంగా తయారవుతుంది. బలంగా తయారయ్యి మంచిగా హెయిర్ ఊడిన దగ్గర కూడా కొత్త హెయిర్ రావడానికైతే స్టార్ట్ అవుతుంది. ఆ గిన్నె నిండా అయితే మనం 100 గ్రామ్స్ ఆయిల్ బాటిల్ ఉంది కదా, ఆయిల్ మొత్తం అయితే గిన్నెలో పోసేసుకొని అది వేడయ్యే వరకు అయితే ఆయిల్ని అయితే అలాగే గ్యాస్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. మనం ఉసిరికాయ, గుంట గరగరాకు వేసుకోవడం వల్ల ఇంకా ఇది అనేది మన హెయిర్ ఆయిల్ అనేది చాలా ఇంకా హెయిర్ అనేది దట్టంగా చేయడానికి అవసరం అవుతుంది.
ఈ హెయిర్ అనేది మనం ఏ ఆల్మండ్ ఆయిల్లో, కొబ్బరి నూనెలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది అందరి పిల్లలకైతే పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. కంపల్సరీగా మనం పిల్లలకైనా మనమైనా ఇంట్లో వారానికి 1-2 సార్లు పెట్టేసుకున్నామంటే హెయిర్ అనేది ఊడకుండా ఉంటుంది. ఇప్పుడు అందరి పిల్లల్లో వైట్ హెయిర్ అనేది కూడా వస్తుంది కదా, ఈ మందార ఆకు అనేది వైట్ హెయిర్ని తగ్గిస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మందార ఆకులు, కరివేపాకు, కలబంద అన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. అన్నీ ఆయిల్లో వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఆయిల్ అయితే వేడి చేస్తూ ఉండాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి హెయిర్ ఆయిల్. హెయిర్ మనం ఆయిల్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అనేది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే ఆయిల్లో ఆకులకు ఉన్న జిగురు అనేది, మందార ఆకులో ఉన్న జిగురు అనేది ఆయిల్లో కలిసిపోయి మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడు మన హెయిర్ అనేది స్మూత్ అండ్ స్ట్రాంగ్గా న్యాచురల్గా ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల మన హెయిర్కి ఆయిల్ అనేది. అంతేనండి. ఈ ఆయిల్ అయితే మంచి ఆకుల్లో ఈ ఆయిల్లో ఈ ఆకులు అనేది బ్రౌన్ కలర్లో వచ్చి అంతవరకు మనం ఒక పావు గంట ఒక 15 నిమిషాలు అయితే మంచిగా కలుపుకుంటూ చూస్తూ ఉండాలి. మూత మాత్రం వేయకూడదు. నేను వేసాను కానీ పెట్టకూడదు, ఎందుకంటే అందులో ఉన్న ఆవిరి అనేది ఆయిల్లో పడిపోవడం వల్ల వాటర్ వాటర్ అనేది అవుతుంది. మీరు మాత్రం ఆయిల్ మూత పెట్టకండి. చూడండి హెయిర్ ఆయిల్.